5 గేదెలు తీసుకున్నాం. మళ్ళీ 6 మంత్ తర్వాత సెకండ్ బ్యాచ్ ఇస్తాం. అంటే ఇప్పుడు ఒకటేసారి 10 lakhs ఇస్తే మొత్తం ఒకటేసారి పాలు వచ్చేసి ఎండిపోతాం అన్నట్లు 6 నెలలు పాలు ఇచ్చినాక అవి ఎండిపోయినాక మళ్ళీ ఇంకో సెకండ్ బ్యాచ్ 6 నెలలకి ఇస్తే అదే లెవెల్ మనకు సంవత్సరం మొత్తం రావాలన్నట్లు బ్యాచ్ టైప్లో ఇస్తారు. ఒకటేసారి తీసుకుంటే ఒక 6 నెలలు ఇస్తే తర్వాత ఎండిపోతాయి, అప్పుడు మనం ఏం చేయడానికి రా. మిగతా 6 మంత్ తర్వాత అంటే నేను తీసుకొని ఇప్పటికి 6 మంత్స్ అయింది. ఇంకొక 10-15 డేస్లో సబ్సిడీ 35% అని చెప్పారు. మేము దీనికి సంబంధించింది అక్కడనే కలెక్టర్ ఆఫీస్లో PMEG పోర్టల్లో అతన్ని అడిగినాం.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు నా పక్కన ఉన్న యువరైతన్న పేరు వచ్చేసి venkatesh గారు. venkatesh గారు PMEGP central government loan తీసుకొని dairy farm స్టార్ట్ చేయడం జరిగింది. కేవలము 6 నెలలు మాత్రమే అవుతుందని మనకు తెలియజేయడం జరిగింది. అంటే ఇంతకుముందు ఈ డైరీ ఫామ్లో అనుభవం ఉన్న ఈ లోను ద్వారా తీసుకొచ్చి ఈ dairy farm నిర్వహించడం అనేది 6 నెలలు అవుతుందని మనకు తెలియజేయడం జరిగింది. కానీ చాలామంది రైతులు వచ్చేసి మనకు పదే పదే కామెంట్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ వచ్చే మెసేజ్లు ఏమిటంటే ఈ PMEGP కింద లోన్లు కావచ్చు, ఇంకా వేరే లోన్లు కావచ్చు, అవి రైతుల వరకు చేరవు అంటారు. ఈ రైతన్న మనకు PMEGPలనే లోన్ తీసుకున్నాడు, మరి ఏ బ్యాంకులో తీసుకున్నాడు, మరి ఏ విధంగా వాళ్ళని కన్సల్ట్ అయ్యారు, ఏమేమి అవసరం ఉంటాయి, మరి ఎన్ని రోజుల ముందు వాళ్ళను కలవవలసి ఉంటుంది, దాంతోపాటు మనకు గేదెలు అనేది మరి వాళ్ళే ఇప్పిస్తారా, మనకు డైరెక్ట్ అమౌంట్ అనేది అకౌంట్లో వేస్తారా అనే విషయాలు మొత్తం మనము ఎవరైతన్న venkatesh గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, మీకు కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. నమస్తే venkatesh గారు. ఈ PMEGP loan గురించి మనం తెలుసుకునే ముందు ఫస్ట్ మీ గురించి మన raithu సోదరులకు చెప్పండి ఒకసారి.
నమస్తేనా, మాది అచ్చయ్యపల్లి విలేజ్, మూసాపేట్ మండల్, mahabubnagar డిస్టిక్.
PMEGP కింద లోన్ రావడం కష్టమని రైతులు అంటుంటారు.
అట్లాంటిది ఏముండదు.
అసలు ఈ PMEGP కింద లోన్ తీసుకోవాలనే ఆలోచన మీకు ఎట్లొచ్చింది?
ఈ నాటు గేదెలు ఉండే దాంతోనే కొద్దిరకు పెద్దగా చేద్దామని ప్లానింగ్తోన పర్సనల్ లోన్ కోసం వెతికినాం కానీ కాలేదు. ఈ PMEGP అనేది యూట్యూబ్లో సెర్చ్ చేసి చూసాము, ఏదో బాగుంది, సబ్సిడీ ఉంది, ప్లస్ మనకు మంచిగా బెనిఫిట్ అయ్యేటట్టు ఉందని చెప్పేసి బ్యాంకుకి వెళ్ళి కలిసాము. దగ్గరలో మూసాపేట్ బ్యాంక్ ఉంది, APGP అని గ్రామీణ వికాస్ బ్యాంక్ ఉంది. మేము అక్కడ వెళ్ళేసి ఫీల్డ్ ఆఫీస్ అని కలిసాము. సార్ మాకు ఇట్లా PMEGP loan కావాలి అని కలిస్తే ఏ ఊరు అని అడిగితే మాది అచ్చయ్యపల్లి అంటే ఏం చేశారంటే మా గేదెలు ఉన్నాయి సార్, మామే దాన్ని కొద్దిగా పెద్ద మొత్తం చేసేసి చేద్దామనే ప్లాన్లో ఉన్నాం సార్. అంటే షెడ్ గిట్లా ఉందా అంటే లేదు సార్ ఇప్పుడు ప్లానింగ్లో ఉన్నాం, షెడ్ వేసి ఇట్లా పెద్ద మొత్తంలో చేద్దామని చెప్పినాం. సరే అని చెప్పేసి ఓకే అని చెప్పేసి వచ్చేసారు. వచ్చి వెరిఫికేషన్ చూశారు, బాలరు చూశారు, ఇక్కడ గడ్డి సూప అన్నీ చూసి ఓకే అని చెప్పేసి మళ్ళీ ఆ బ్యాంక్ అక్కడికి రమ్మంటే వెళ్ళేసాము. అక్కడికి వెళ్ళాక మెయిన్ సివిల్ చూశారు. సివిల్ చెక్ చేస్తే 765 ఉంది నాది. సివిల్ చూసి సివిల్ బాగానే ఉంది, ఓకే ఇస్తాము, నువ్వు వెళ్ళేసి కలెక్టర్ ఆఫీస్లో ఉంటుంది మనకు ఈ పోర్టల్కి సంబంధించింది, అక్కడ వెళ్ళేసి నువ్వు వాళ్ళని కన్సల్ట్ అయ్యి అయితే నువ్వు అప్లై చేసావో మేము ఇస్తామని చెప్పారు.
అంటే ఎవరిని కలవాలి కలెక్టర్ ఆఫీస్?
PMEGPకి తెలిసిన ఆఫీసర్ ఉంటాడు సపరేట్గా, అతన్ని కలిస్తే అది అప్లై చేస్తాడు మనకి.
సపరేట్గా. ఓకే. అంటే అక్కడ అప్లై చేసుకోవాలి మనం.
అక్కడ అప్లై చేసుకోవాలి మనం.
అక్కడ అప్లై చేసుకొని
అక్కడ అప్లై చేసుకున్నాక అక్కడికి వెళ్ళి బ్యాంకుకి వస్తుంది అప్రూవల్.
ఓకే.
బ్యాంక్ వచ్చినాక వాళ్ళు మనల్ని కన్సల్ట్ అయ్యి మనకి ప్రాసెస్ ఏందనేది వాళ్ళు చెప్తారు. మిగతాది
అంటే ఇప్పుడు బ్యాంక్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మిమ్మల్ని వెరిఫికేషన్ చేస్తారా? అంటే ఇక్కడ వచ్చి చూడడము అట్లా?
ఫస్టే వచ్చి చూసిపోతారు. చూసి అన్నీ ఓకే ఉంటేనే వాళ్ళు చేసుకోవచ్చు అని చెప్తారు.
ఓకే. మరి మీరు ఈ విధంగా మీరు మనకు డిస్టిక్ వరకు వెళ్ళి అక్కడ కలిసి అక్కడ చేసుకొని వచ్చిన తర్వాత మరి ఇక్కడ మీకు ఏమేమి రిక్వైర్మెంట్స్ అడిగిండ్రు, ఏం అవసరం అని చెప్పారు, మరి ఏ విధంగా చేసుకున్నారు?
ఇక్కడ రిక్వైర్మెంట్ అంటే PAN card, Aadhaar card, land ఉంటే ల్యాండ్ జిరాక్స్, ల్యాండ్ లేకున్నా సరే లీజుకు తీసుకొని కూడా పెట్టుకోవచ్చు 10 లక్షల వరకు అయితే. 10 లక్షలు దాటితే అగ్రిమెంట్ కిందకి అన్నట్లు ఖచ్చితంగా ఉండాలని అంటారు. 10 లక్షల వరకు అయితే ఏం అవసరం లేదు ల్యాండ్.
అంటే మీరు 10 లక్షల వరకే తీసుకున్నారు, మీకు అంతవరకు ఓకే.
10 లక్షల వరకే తీసుకున్నాం అంతవరకు.
ఆహాహా. అంటే ఇప్పుడు ఈ లోను తీసుకోవాలన్నప్పుడు మీరు మీకు అక్కడ ఫీల్డ్ ఆఫీసర్నో మేనేజర్నో కలిసి ఉంటారు కదా, ఆహా, మెయిన్గా వాళ్ళు ఏం చెప్పిండ్రు?
అవును, కలిసిన. ఇప్పుడు గేదెలు మీకు అనుభవం ఉంది అని అడిగారు. ఉన్నాయి సార్, మాకు ఇట్లా గేదెలు ఉన్నాయి, చేసుకోంటే ఓకే అని చెప్పి చూసిపోయి తీసుకోవచ్చు పర్లేదు చూద్దాం అని చెప్పి అన్నీ ఓకే చేస్తే మనకు అన్నీ ఉన్నాయి, వెరిఫికేషన్ చేస్తే అన్నీ ఉన్నాయి.
అంటే వాళ్ళను మీరు ఇక్కడికి తీసుకొచ్చిర్రా?
ల్యాండ్ తీసుకొచ్చినా వాళ్ళు ఇక్కడికి వచ్చారు, వాళ్ళే వచ్చి అన్నీ చూసిపోయి అన్నీ ఉన్నాయని చెప్పేసి అప్పుడు చేసుకోమని చెప్పారు.
అంటే అన్నీ అంటే ల్యాండ్ చూసిర్రా?
ల్యాండ్ చూసిర్రు, గడ్డి చూసిర్రు, గేదెలు చూసిర్రు, షెడ్డు చూసిర్రు. షెడ్డుకు అప్పుడే ప్లానింగ్ ఉన్నాం మేము, షెడ్డు వేసి లేకుండా షెడ్ ప్లానింగ్ కూడా అన్నీ ఓకే అని చేసి తీసుకోవచ్చు, అప్లై చేసుకోండి అని చెప్పారు.
ఓకే. అంటే అంతకుముందు మీకు ఎంత బిల్లు వస్తుంది మరి అడగలేదు.
అవన్నీ ఏం అడగలేదు.
ఓన్లీ ఇక్కడ ల్యాండ్ చూసిండ్రు మీ.
అంటే ఎక్స్పీరియన్స్ ఉందా లేదా అనేది ఒకటి చూసిర్రు మెయిన్. ఎక్స్పీరియన్స్ ఉంది అంటే ఇప్పుడు కొంతమంది తీసుకొని కూడా ఏం చేస్తారంటే తీసుకొని వేరే బిజినెస్ కానీ వేరే ఏమైనా చేస్తారన్నట్లు, పక్కదారులు చేస్తారన్నట్లు ఖచ్చితంగా తీసుకొని చేయగలుగుతారు లేదా అనేది ఒక కాన్సెప్ట్తో వాళ్ళు వెరిఫికేషన్ చూస్తారు.
ఎన్ని రోజులు పట్టింది మీకు ఈ లోను రావడానికి?
నాకు ఇది మెయిన్ 6 నెలల టైం పట్టింది
అంటే మీరు ప్లానింగ్ చేసుకున్నాకనా మీరు,
చేసుకున్నాక. అంటే మేము అప్పుడు బ్యాంకు కలిసిన తర్వాత 6 నెలల టైం పట్టింది మాకు.
అంటే మీరు ఆ కలెక్టర్ ఆఫీస్కు అది పోయింది కాక ఈ బ్యాంకులకు కలిసి మళ్ళీ 6 నెలలు పట్టిందా? మొత్తం కలిపి 6 నెలలు టైం పట్టింది.
మొత్తం ప్రాసెస్ 6 నెలల టైం పట్టింది నాకు. ఇంకోటి ఆ మధ్యలో ఎలక్షన్ టైం వచ్చినందుకు కొద్దిగా టైం పట్టింది. నేను 3 మంత్స్ తర్వాత చూసా చూసా ఇంకా రావట్లేదు అని చెప్పి క్యాన్సిల్ చేసుకున్నాను, 1 మంత్ వదిలేసిన. తర్వాత వాళ్ళే మెయిన్ బ్రాంచ్కి వెళ్ళి వచ్చేసి ఓకే వెరిఫికేషన్ చేసుకు మళ్ళీ వచ్చారు వాళ్ళు. ఈ బ్రాంచ్కి కాకుండా మళ్ళీ హెడ్ ఆఫీస్కి వెళ్ళి మెయిన్ బ్రాంచ్కి వెళ్ళి వస్తారు.
ఓకే.
వచ్చేసి అప్పుడు వాళ్ళంతా వెరిఫికేషన్ చేసినాక అప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు.
ప్రాసెస్ స్టార్ట్ అయినాక ఈ లోను ప్రాసెస్ అనేది అంటే లోను ఇవ్వడం అనేది ఏ విధంగా ఉంటుంది?
ఈ 10 లక్షలకు మనకు ప్రాజెక్ట్ రిపోర్ట్ అని ఉంటుంది. ప్రాజెక్ట్ రిపోర్టు ఉంటుంది. మనము గేదెకు 90,000 లెక్కన ఇస్తారు వాళ్ళు. మిగతాది అమౌంట్ మనం ఏదో ఒక 1,20,000 1,30,000 వెళ్తే మిగతా అమౌంట్ మనం చేత కూడా కట్టుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు 10 లక్షలు అంటే మనకు దాంట్లో 5% మన కస్టమర్ వేసుకోవాల్సి ఉంటుంది, కస్టమర్ ఛార్జెస్ అని. 50 అంటే 10 lakhs 5% అంటే మనం 50,000 మనం వేయాలి అకౌంట్లో.
అంటే కొటేషన్ వేసుకొచ్చి ఇవ్వాలన్నా వాళ్ళకు?
ఇప్పుడు 10 lakhsలో మనము గేదెకి ఎంత పడుతుంది, దాన్ని ఎంత ఫీడ్ ఇస్తుంది, దానికి ఎంత మిల్క్ వస్తుంది, 1 ఇయర్కి దాని మెయింటెనెన్స్ ఏందనేది మొత్తం కొటేషన్ వేయాలి. కొటేషన్ మనకు చార్టర్ అకౌంట్ ఇస్తారు మనకు. సార్ మేము డైరెక్ట్ ఇట్లా మేము లోన్ తీసుకుంటున్నాం ఇట్లా 10 లక్షలు అంటే మనం ప్రాసెస్ చెప్తే వాళ్ళు దానికి దగ్గరలో కొటేషన్ వేసి ఇస్తారు.
అది
నువ్వు ఎన్ని గేదెలు తీసుకునేవి అనేది దాన్ని బట్టి కొటేషన్ వేసి
10 లక్షల లోన్ ఒకటేసారి ఇచ్చేసిరా?
10 లక్షలు ఫస్ట్ 5 lakhs ఇచ్చారు. 5 lakhsలో 5 బైపాలు తీసుకోవాలి, 5 ఖచ్చితంగా తీసుకోవాలి.
5 ఖచ్చితంగా. ఎక్కడ వాళ్ళు మీకు సెలెక్ట్ చేస్తారు.
మామూలుగా రైతుకు ఏడ నచ్చితే ఆడిపోయి raithu చూసుకోవాలి. ఫస్ట్ వాళ్ళను అడిగినాక, ఫీల్డ్ ఆఫీసర్ని అడిగినాక వెటర్నరీ డాక్టర్ని కలసమంటారు. వెటర్నరీ డాక్టర్ని ఫీల్డ్ ఆఫీసర్ని ఇద్దరిని కలిసినాక వాళ్ళు ఒక డేట్ చెప్తారు. ఈ డేట్లో ఈ వీక్లో మీరు వెళ్ళి చూసుకోండి, మేము వచ్చేస్తామని చెప్తారు. మనకు నచ్చింతో ఏడైనా సరే మనం వెళ్ళి గేదెలు చూసుకున్నాక అక్కడ మనం కొంత అడ్వాన్స్ ఇచ్చి గేదెలు చూసుకున్నాక వాళ్ళు వచ్చి పేమెంట్ చేస్తారు.
పేమెంట్ చేస్తారు. అంటే మీ చేతికి రూపాయి ఇవ్వరు, మొత్తం ఆన్లైనే ఉంటుంది.
చేతికైతే మీరు మొత్తం ఆన్లైనే ఉంటుంది. ఇంకా మొత్తం ఆన్లైనే ఉంటుంది.
ఆహా, మీరు ఎక్కడ తీసుకున్నారు గేదెలు మరి?
మేము వచ్చేసి హైదరాబాద్లో బండ్లగూడలో తీసుకున్నాం.
మెయిన్గా మరి గేదెలు వాళ్ళే రెస్పాన్సిబిలిటీతో అక్కడ వచ్చి పేమెంట్ చేస్తున్నారు కాబట్టి ఈ ఇన్సూరెన్సులు ఏమన్నా చేస్తున్నారా?
అవును, ఇన్సూరెన్స్ కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు వెటర్నరీ డాక్టర్ వచ్చి బర్రెని చెక్ చేస్తాడు, కండిషన్ ఉందా లేదా, ఏమైనా ప్రాబ్లం ఉందా అని చేసినాక వెటర్నరీ డాక్టర్ అన్నీ ఓకే అని చెప్పినాక ఇన్సూరెన్స్ అతను కూడా వాళ్ళేమన్నా వచ్చేసి బ్యాంకులో అతనే ఇన్సూరెన్స్ చేస్తాడు.
ఐదింటికి చేసేసిండు,
ఐదింటికి చేసిండు. గేదెకు వచ్చేసి లక్షకి 5,000 ఇన్సూరెన్స్కి అయినాయి.
లక్షకు 5,000.
5 గేదెలకు వచ్చేసి 25,000 ఇన్సూరెన్స్కి అయినాయి.
అంటే 1 ఇయర్కా?
1 ఇయర్కి 25,000.
1 ఇయర్కు 25,000, ఒక్కొక్క గేదెకు 5,000. ఓకే, అంటే మీరు ఫస్ట్ టైంలో తీసుకొచ్చింది మాత్రం కేవలము 5 గేదెలే.
5 గేదెలు తీసుకున్నాం. మళ్ళీ ఇంకో 6 మంత్ తర్వాత సెకండ్ బ్యాచ్ ఇస్తారు. అంటే ఇప్పుడు ఒకటేసారి 10 lakhs ఇస్తే మొత్తం ఒకటేసారి పాలు వచ్చేసి ఎండిపోతాం అన్నట్లు ఓ 6 నెలలు పాలు ఇచ్చినాక అవి ఎండిపోయినాక మళ్ళీ ఇంకో సెకండ్ బ్యాచ్ 6 నెలలకి ఇస్తే సంవత్సరం మొత్తం రొటేషన్ అవుతుంది అన్నట్లు ప్లాన్తోనే ఇస్తారు.
అంటే బ్యాంకులో వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే మీకు 5 గేదెలు ఇప్పిస్తే ఈ 5 గేదెలతో మీరు రొటేషన్ చేసుకుంటూ నెక్స్ట్ బ్యాచ్కి మళ్ళీ ఇవే లెవెల్లో పాలు రావాలి.
పాలు తక్కువేసరికి అదే లెవెల్ మనకు సంవత్సరం మొత్తం రావాలన్నట్లు బ్యాచ్ టైప్లో ఇస్తారు.
మీకు ఉపయోగకరంగా ఉంటుంది, వాళ్ళకు కూడా లోన్ పేమెంట్ అనేది రెగ్యులర్గా ఉంటుంది అనే ఆలోచనతోనే
ఇప్పుడు మనం ఒకటేసారి తీసుకుంటే ఒక 6 నెలలు ఇస్తే తర్వాత ఎండిపోతాయి, అప్పుడు మనం ఏం చేయడానికి రాదు, ఇబ్బంది అవుతుంది.
మనము లోన్ కట్టడం కూడా ఇబ్బంది అవుతుంది. ఓకే, దీంట్లో మరి ఈ లోన్లో మీకు 10 లక్షల లోన్ అంటున్నారు కదా, ఇప్పుడు మొత్తం టోటల్ మీకు వచ్చిన 5 లక్షలు, మిగతా ఎప్పుడు వస్తాయి మరి?
అవును అవును, 5 వచ్చింది. మిగతా 6 మంత్ తర్వాత అంటే నేను తీసుకొని ఇప్పటికి 6 మంత్స్ అయింది. ఇంకొక 10-15 డేస్లో అవుతుంది మళ్ళీ సెకండ్ లోన్ వచ్చేస్తుంది.
మళ్ళీ మిగతా వచ్చేస్తుంది. మరి దీనికి సబ్సిడీ ఎట్లా వస్తుంది? అసలు సబ్సిడీ మీకు ఎంత ఉంది? ఏ విధంగా ఈ సబ్సిడీని అప్లై చేసుకోవాలి మరి?
సబ్సిడీ 35% అని చెప్పారు. మేము దీనికి సంబంధించింది అక్కడనే కలెక్టర్ ఆఫీస్లో పిఎంఈజీ పోర్టల్లో అతన్ని అడిగినాము. అడిగితే సరే అప్లై చేసుకోవాలంటే ఫస్ట్ లోన్ అయిపోయినాక 3 మంత్స్ తర్వాత అతను వెళ్ళి కలిసినాం. కలిసినాక అక్కడ మనకేంది మెయిన్ రూరల్ సర్టిఫికేట్ అడిగారు. అంటే మనం పట్టణమా పల్లెటూరా అని అడిగితే మనం పల్లెటూరు కాబట్టి అర్బన్ రూరల్ అని చెప్తేనంటే మనకు గ్రామ పంచాయతీకి వెళ్ళి ఒకటి మీరు ఇదేనా కాదని చెప్పి ఒకటి సర్టిఫికేట్ తీసుకొని పోతే అతను అక్కడ పోర్టల్లో ఇప్పుడు మనం షెడ్డుది ఫొటోస్ కానీ ఈ బ్యాంకు బలరాయి ఫొటోస్ కానీ ఇవన్నీ తీసుకొని వెళ్ళాలి. తీసుకొని వెళ్తే అక్కడ అప్లోడ్ చేస్తారు అతను.
అంటే ఇప్పుడు పట్టణ ప్రాంతాల్లో కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ మన సబ్సిడీ అనేది కొంచెం తేడా ఉంటుందా?
సబ్సిడీ తేడా ఉంటుందంట, ఇంకొక 5% అటు ఇటు.
అంటే ఎంత తేడా ఉంటుంది? 5%. అంటే మామూలుగా అయితే మీకు ఎంత వస్తుంది విలేజ్ పర్పస్?
మాకైతే 35% వస్తుంది,
35. అంటే పట్టణ ప్రాంతాల్లో పెట్టుకుంటే 30% వస్తుంది.
30% వస్తుంది.
ఓకే, మళ్ళీ దీంట్లో ఏమన్నా క్యాస్ట్ వైజ్ తగిన సబ్సిడీ ఉంటుందా?
ఇంకా అవన్నీ అయితే ఏం లేదు, మాకు తెలిసిన ప్రకారంగా అయితే అట్లా ఏం లేదు.
మొత్తం ఒకటే సబ్సిడీ.
ఒకటే సబ్సిడీ.
అంటే మీకు లిమిట్ వచ్చేసి PMEGPలో ఎక్కువ మొత్తంలో కూడా తీసుకోనికి అవకాశం ఉంది, కానీ మీరు మాత్రం
మేము ఇంకా అంత పెద్ద ఎందుకు వెళ్దాం, ఫస్ట్ అయితే కొంతవరకు చేసి చూద్దాం అన్నట్లు ఇంతవరకు ఉంది. కానీ అంత పెద్ద మొత్తంలో వెళ్తే కూడా మనకి ల్యాండ్ కూడా ఎక్కువ లేదు, కొద్దిగానే ఉంది. ఇంకా జాగాలు కూడా మేపుకోవడానికి ఎక్కువ లేవు. ఇంకా కట్టేసేయాలంటే ఎకరాలు ఎకరాలు నాటడానికి మాకు ఉన్నదే ఎకరా ఎకరన్నర పొలం ఉంది అన్నట్లే చిన్న మొత్తంలో వచ్చి సక్సెస్ అయినాక మంచి అయినా దొరికితే లీజుకి తీసుకొని పెద్ద మొత్తం పెడదామనే ప్లాన్తోన.
ఈ 6 నెలల నుంచి మరి మీకు ఎట్లా అనిపిస్తుంది? లోన్ పేమెంట్ మీరు మంత్లీ ఎంత కట్టవలసి వస్తుంది?
మంత్లీకి వచ్చేసి మాకు 25,000 వస్తుంది.
25,000 కట్టాలి.
25,000 కట్టాలి.
ఓకే, మీకు మొత్తం అవి ఇవి కలిపి ఇప్పుడు పాలు ఎంత ఇస్తున్నాయి మరి?
మాకు డైలీ మీన్ వచ్చేసి 15 లీటర్స్ దాకా అవుతుంది ఇప్పుడు.
15 లీటర్స్ దాకా అవుతున్నాయి మీకు. అంటే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ అయితే తక్కువనే వస్తుంది మీకు.
తక్కువనే వస్తుంది. ఇంకా మాకు ఇప్పుడు తీసుకొని కూడా ఒక 6 మంత్స్ అయ్యాయి కాబట్టి అన్నీ కట్టేసినాయి, సూడి కట్టేసినాయి కాబట్టి కొద్దిగా పాలు కూడా తక్కువైనాయి.
ఓకే, మరి ఇప్పుడు లోన్లు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు PMEGPలో కావచ్చు, ఇప్పుడు లైవ్ స్టాక్లో ఇప్పుడు మనకి గేదెలే కాకుండా ఆవులు, గొర్రెలు, మేకలు ఇంకా వేరే వేరే ఉన్నాయి కదా, మీరు పర్టికులర్గా వీటినే సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏంటి?
ఉన్నాయి. మాకు ఇంతకుముందు గేదెలు ఉన్నాయి కాబట్టి గేదెలే తీసుకుందామని అనుకున్నాం. మళ్ళీ అవి తీసుకుంటే అదొకటి అయితే ఇదొకటి అయితే మళ్ళీ చేంజ్ అవుతుంది అన్నట్లు ఒకటే ఉంది, దాన్నే పెద్ద మొత్తం చేద్దాం అన్నట్లు గేదెలే తీసుకున్నాం మేము.
ఓకే, ఇప్పుడు మీరు పెట్టుకున్న లోను 100% ఎంత పెట్టినారో అంత లోను ఖచ్చితంగా వస్తుంది, మాకు కట్ అవుతుందా?
ఖచ్చితంగా వస్తుంది, ఏం కట్టింగ్ ఏం లేదు,
ఏమి కట్టింగ్లు అనేటివి ఏముండవు. మరి చాలామంది రైతులు మన ఛానల్ చూసే వాళ్ళు కావచ్చు, నాకు తెలిసిన వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఏమంటారంటే ఈ PMEGP కింద లోన్లు రావడం కొంచెం కష్టము, బ్యాంకులో రైతులకు ఇవ్వరు అంటారు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అట్లాంటిది ఏం లేదు. మనం మామూలుగా వెళ్ళి కలిసేసి అడగాలి, మనంతకు మనం ఉంటే తెలియదు కదా. మనం బ్యాంక్ వెళ్ళి కలిస్తే వాళ్ళు ఏదనేది దాని డిసిషన్ బట్టి చెప్తారు. మనకు ఎలిజిబుల్ అవుతామా కాదా అనేది మన సివిల్ చెక్ చేసి మనం పెట్టుకోవడానికి ల్యాండ్ ఉందా అది ఉందా అని వెరిఫికేషన్ చేసినాక చెప్తారు. మనం వెళ్ళకముందే ఇవన్నీ అన్ని అపోహాలు ఇవన్నీ.
అంటే మొత్తం మీద మీరు పోయి తెలుసుకుంటే మీ అర్హతను బట్టి మీకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది.
అవకాశం అయితే ఉంటుంది ఖచ్చితంగా.
అంటే లీజుకు తీసుకున్న వాళ్ళకు కూడా ఇస్తున్నారా?
లీజీ కూడా ఉంటుందండి. డైరెక్ట్ వెళ్ళడమే బెటర్. బ్రోకర్ల దానికి పోతే ఇంకా వాళ్ళు కమిషన్ ఇస్తే తీసుకుంటారు ఉంటారు, ఇప్పుడు అప్పుడు అన్నట్లు జరుపుతారు, అది పని అంది. ఇంకా ఇంతసేపు ఉన్నా మనం వెళ్ళి చూసుకుంటే బాగానే ఉంటుంది.
మనం వెళ్ళి మన పని చేసుకోవాలి. మరి ఇప్పటి వరకు మీకైతే ఈ లోన్ వల్ల బాగానే ఉంది. ఓకే, అయితే మీకు లోన్ తీసుకున్న తర్వాత ఇన్స్ట్రక్షన్ ఏమన్నా చెప్తారా?
ఏం చెప్పారు, ఇన్ టైంలో పేమెంట్ కట్టుకుంటే మంచిగా ఉంటుంది, నెక్స్ట్ టైం మళ్ళీ తీసుకోవడానికి ఛాయిస్ ఉంటుంది, మంచిగా ఉంటుంది అని చెప్తారు. ఇంకా
రెగ్యులర్ కట్టుకోమని చెప్పాలి. ఒకవేళ మీరు ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా డ్యూ ఏమన్నా ఉన్నదా?
ఏం లేదు, ఇంతవరకు అయితే ఆన్ టైం పేమెంట్ చేసినాం.
On time payment చేసారు.
On time 1 డే ముందు అకౌంట్లో వేసుకుంటే ఆటోమేటిక్ ఆటో డెబిట్ అయిపోతుంది.
ఆన్ టైం పేమెంట్ వల్ల మీకు ఆటో డెబిట్ అయిపోతుంది. ఇప్పుడు మీకంటే ఏపీజీపీ బ్యాంకు దగ్గరలో ఉందని మీరు అంటున్నారు. అంటే ఈ లోన్ అనేది మీరు తెలుసుకున్నప్పుడు ఏ బ్యాంకుల్లో ఇస్తున్నారని మీరు తెలుసుకున్నారు అసలు?
మేమైతే ఎస్బీఐలో కానీ కొన్ని ప్రైవేట్ బ్యాంకులు ఉంటాయి, ఏపీజీపీ. ఇప్పుడు ఏపీజీపీ అయితే ఎక్కువ శాతము ఫస్ట్ ప్రియారిటీ ఇస్తుందని కొంతవరకు తెలుసు. ఇంకా మాకు దగ్గరలో ఉంది కూడా కాబట్టి మేము అక్కడికి వెళ్ళి కలిసినాం. మేము
అంటే మీకు అక్కడ చూసినప్పుడు కూడా, మీరు తెలుసుకున్నప్పుడు కూడా గవర్నమెంట్ బ్యాంకులో మాత్రమే ఇస్తారు ఈ లోన్లు అనేదా, లేదా ఏ బ్యాంకులో అయినా ఇస్తారా?
ఏ బ్యాంకులో అయినా ఇస్తారంట, కానీ ఎక్కువ శాతం అయితే గవర్నమెంట్ బ్యాంకులో ఎక్కువ ప్రిపేర్ చేస్తారు.
మీరు ఈ షెడ్డు నిర్మాణం అనేది ఫస్ట్ మీరు చేసుకోలే, షెడ్ అయితే ఫస్ట్ వేయలేదు కదా మీరు?
షెడ్ వేయలేదు.
మీరు లోన్ వచ్చిన తర్వాతనే వేసారా షెడ్?
లోన్ వచ్చిన తర్వాత వేసిన, కాకపోతే షెడ్ ఫస్ట్ ఉండాలి. కాకపోతే నాకు కొద్దిగా పరిస్థితులు అనుకూలంగా లేక అప్పుడు అన్నీ మొరం కొట్టేసి కడీలు వాతేసి కొంతవరకు రెడీగా చేసి పెట్టినాం.
రెడీగా ఉన్నది. ఇప్పుడు మీరు గేదెల వరకు మాత్రమే మీకు అమౌంట్ వచ్చినాయి, షెడ్ మీరు సొంతంగా వేసుకున్నారు.
షెడ్ సొంతంగా వేసుకున్నాం.
ఓకే. మరి కొత్త రైతులు కానీ ఎవరన్నా అప్లై చేసుకోవాలంటే మెయిన్గా ఏ విధంగా చేసుకుంటే బాగుంటుంది?
ఏ విధంగా చేసుకుంటారంటే ఇప్పుడు మామూలుగా వాళ్ళు ఇలాంటి బ్రోకర్ల దగ్గర పోకుండా మనం డైరెక్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు బ్యాంక్ వెళ్ళి కన్సల్ట్ అయ్యి ఏదో ఒకటి ఆడికి వెళ్తే ఏదో ఒకటి ఖచ్చితంగా చెప్తారు.
అంటే బ్యాంకులు అంటే ఫస్ట్ మేనేజర్ని కలవాలన్నా మనం అక్కడ ఉన్న ఫీల్డ్
మేనేజర్ అయినా సరే, ఫీల్డ్ ఆఫీసర్ అయినా సరే. కానీ దీనికి మస్ట్ మనం బ్యాంక్ వెళ్ళాలంటే సివిల్ ఉంటేనే వెళ్ళాలి. సివిల్ ఏంది వెళ్ళి దండుగా.
అదే మన ట్రాన్సాక్షన్ సరిగ్గా ఉన్నాయా లేదా, ఏమన్నా లోన్ తీసుకున్న రీపే చేసినామా లేదా,
మెయిన్ సివిల్ స్కోర్ ఉంటే ఆటోమేటిక్గా మన వచ్చే పరిస్థితి ఎక్కువ ఉంటుంది.
లీజుకు తీసుకుని పెట్టినా ఇస్తే.
నువ్వు ఎట్లా తీసుకున్నా సివిల్ మాత్రం కంపల్సరీ ఉండాలి. సివిల్ ఏందైతే రాదు.
మీరైతే మధ్యలో ఎవరిని కలవలేదు, ఏం చేయలేదు.
ఎవ్వని అంతా నా సొంతంగానే చేసుకున్నాను.
లోన్ అప్లై చేసుకోవాలనుకున్నప్పుడు మీకు ఏమన్నా ఇబ్బందులు ఎదురైనా?
ఇబ్బందులు అంటే పెద్దగా బ్యాంకు నుంచి అయితే ఏం కాలేదు, కానీ కొద్దిగా ఎలక్షన్ టైం నుంచి కొద్దిగా లేట్ అయింది. ఇంకా నేనైతే ప్రతి వారానికి 15 రోజులకి వెళ్ళి సార్ అయినా సార్ అయినా అని మన ఎంబడి తిరుగుతూనే ఉండాలి. ఇంకా
మీరు ఈ dairy farm స్టార్ట్ చేసారు, venkatesh dairy farm అని మంచిగా PMEGP లోన్తో పెట్టుకున్నారు. ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు పర్వాలేదు, బాగానే ఉంది.
మీకు ఇబ్బంది అనిపించలేదా, నేను మెయింటెనెన్స్ చేస్తున్నా, ఇంత అప్పు తీసుకొస్తున్నా అని?
నాకు అట్లా ఏమనిపించలే, కడతానే ధైర్యం ఉంది. ఎందుకంటే నాకు కొన్ని చిలకబాలు ఉన్నాయి, ప్లస్ అవి ఇవి తోడులాగా ఉన్నాయి కాబట్టి. ఇంకోటి మనకు 10 గేదెలు ప్లస్ మనకు 6-16 గేదెలు ఉన్నాయి కాబట్టి ఈజీగా కట్టగలుగుతాం మనం అనే ధైర్యంతోనే తీసుకున్నాను.
మొత్తం మీద ఇప్పుడైతే బాగుంది. ఇక ఈ దానాలు అవన్నీ వచ్చేసి మీరు ఓన్గా చేసుకోవాలి.
అవును, ధన్యవాదాలు.
ధన్యవాదాలు venkatesh గారు, చాలా మంచి సమాచారం ఇచ్చారు. విన్నారు కదా మన యువ raithu venkatesh గారు చెప్పిన వివరాలు. PMEGP loan తీసుకుని సక్సెస్ఫుల్గా dairy farm నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు 5 లక్షలు వచ్చినాయని చెప్పారు. అంటే ఈ షెడ్, ఈ నిర్మాణం అనేది సొంత డబ్బులతో చేసుకున్నారు. ఈ లోన్ వచ్చేసి మనకు గేదెలకు మాత్రమే ఒక గేదెకు వచ్చేసి 90,000 చొప్పున ఇవ్వడం జరిగిందని చెప్పడం జరిగింది. దాంతోపాటు ఒక గేదెకు వచ్చి 5,000 పెట్టి ఇన్సూరెన్స్ కూడా చేయించడం జరిగిందని తెలియజేశారు. ఎందుకంటే లోన్ ఇస్తారు కాబట్టి ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీ ప్రతి సంవత్సరము.
కంపల్సరీ ఉంది.
మీరు ఎవరైనా PMEGP కింద లోన్ తీసుకోవాలంటే ఇప్పుడు రైతుతో వీడియో చేసినామని రైతుకు ఫోన్ చేయడమో నాకు చేయడమో కాకుండా మీరు మీ దగ్గరలో ఉన్న గవర్నమెంట్ బ్యాంకులు SBI కానీ, APGVP కానీ, యూనియన్ బ్యాంకు కానీ, ఈ బ్యాంకులు ఉన్నాయి కదా మీ దగ్గర, మీకు అందుబాటులో మీకు మీ అకౌంట్ దాంట్లో ఉంటే మీరు అక్కడికి వెళ్ళి మీరు కలవండి, ఫీల్డ్ ఆఫీసర్నో మేనేజర్నో కలవండి. మీకు అర్హత ఉంటే ఖచ్చితంగా ఇచ్చే ప్రయత్నం చేస్తారని నాకు అనిపిస్తుంది. నేను ఎందుకంటే ఇంతవరకు నేను 2-3 వీడియోలు వీటి గురించి చేసినాను. సక్సెస్ అయిన వాళ్ళే ఉన్నారు, వాళ్ళు సొంతంగా వెళ్ళిన వాళ్ళే ఉన్నారు. అంటే మధ్యవర్తులు లేకుండా సొంతంగా వెళ్ళిన వాళ్ళే ఉన్నారు. సొంతంగా వెళ్తే సక్సెస్ లోను రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. మీకు సిబిల్ సరిగ్గా ఉండి అన్ని అర్హతలు మీకు ఉంటే ఖచ్చితంగా వస్తుందని మనకు యువ raithu venkatesh గారు తెలియజేయడం జరిగింది. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.